నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు కొండముది రుక్మిణీదేవి గారు రచించిన ఆడపుట్టువు అనే కథను విందామండి. ఈ కథ ఇరవై తొమ్మిది ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురితమైనది. అమ్మాయి సరళ, ఇంకా కాలేజీకి టైం కాలా? దొడ్లో నుంచి అనసూయమ్మ కేకేసింది, బాయిలర్లో నుంచి బకెట్లోకి నీళ్లు తొలుస్తూ. పొద్దున్నే సుప్రభాతం నేను పాడాలి. కాఫీ కలిపి మంచం దగ్గరికి తెచ్చి తాగుతల్లి అంటూ నోటికందించాలి. వేడినీళ్లు పెట్టి నీ స్నానానికి నీళ్లు నే తొలిపి పెట్టాలి. ఆనాక టేబుల్ మీద టిఫిన్ పెట్టి రాతల్లి వచ్చి తినివెళ్ళు అంటూ ఆహ్వానం చెయ్యాలి. టిఫిన్ అయిన తర్వాత డ్రెస్సు, డ్రెస్సు తర్వాత బస్సు. అబ్బబ్బా, ఒక్క పిల్లవన్న మాటే కానీ చచ్చిపోతున్నానే తల్లి అంటూ తల్లి అంటున్న మాటల్ని సరదాగా వింటూ వంటింటి గుమ్మం దగ్గరకు వచ్చి నిలబడింది నవ్వు మొహంతో సరళ. ఆ అమ్మాయి చిదిమి దీపం పెట్టుకునేటట్లుగా ఉంది. ఆడపిల్లల కాలేజీలో బిఏ ఫైనల్ ఇయర్ చదువుతోంది, సోషియాలజీ మెయిన్గా తీసుకుని. తనను గురించి తల్లి పడే కంగారు చూస్తే ఆ అమ్మాయికి తమాషాగా ఉంటుంది. తనేమన్నా పాలు దాగే పసిపిల్ల? పసిపిల్లనే ఆవిడ అభిప్రాయం. కాదని తన పనులు తాను చేసుకుంటానని అంటే మళ్ళీ అందుకు ఒప్పుకోదు. అసలు అందరు తల్లులు అంతేనేమో. సరళ యథాలాపంగా పక్క ఇంటికే చూసింది. అక్కడి నుంచి చూస్తే డాక్టర్ తిలక్ గారి ఇల్లు మధ్య గది నుంచి దొడ్లో వరకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ ఇల్లు చూస్తుంటే సరళకు విచారం వేస్తుంటుంది. దిగులుగా బోసిగా కళాకాంతులు పోయి ఒంటరితనంతో కుమిలిపోతున్నట్లుగా ఉంటున్నది ఆ ఇల్లు. ముందు గదిలో ఉంటారు డాక్టర్ తిలక్ గారు. ఆయన సర్జన్ కాదు, కన్సల్టింగ్ ఫిజిషియన్ మాత్రమే. అయితే ఏం, బాపట్ల చీరాల ప్రాంతంలోనే కాదు, ఇటు నెల్లూరు అటు ఏలూరు నుంచి కూడా ఆయన దగ్గరకు పేషెంట్స్ వస్తుంటారు. ముఖ్యంగా గుండె జబ్బుల వాళ్ళు. ఎంతమంది వచ్చినా చడీ చప్పుడు కాకుండా వస్తారు. రెండో గంటికి వాడికి తెలియకుండా వైద్యం చేయించుకుని వెళ్ళిపోతారు. తిలక్ గారి ఇంటి ముందు కార్లు ఎన్ని వచ్చి ఆగినా, ఆ కార్లలో నుంచి ఎంతమంది దిగినా అంతా నిశ్శబ్దంగా జరిగిపోతుంటుంది. ఆయన పిల్లలు మధ్య గదిలో చదువుకుంటుంటారు. ఇంకా ఆయన భార్య వంట పుట్టి దగ్గర నిలబడి ఏం వండాలో చెబుతూ, పిల్లలకు భర్తకు ఏ సమయానికి ఏం కావాలో చూసుకుంటూ, ఇల్లు సర్దుకుంటూ, ఎప్పుడూ ఏదో పని చేస్తూ చూడగానే ఓ ఆదరభావం గౌరవభావం కలిగేటట్లుగా ప్రవర్తిస్తూ డాక్టర్ గారికి తగినట్లుగా ఉండేది.
సరళకు ఆవిడంటే చనువు, ప్రేమ, ఆత్మీయత. ఆవిడ ఉన్నంత వరకు రోజూ సగం సమయం ఆ ఇంట్లోనే గడిపేసేది. డాక్టర్ గారి పిల్లలు సరళ చుట్టూ చేరి అక్కా అక్కా అంటూ కబుర్లు చెప్పేవారు. కబుర్లు చెప్పమని వేధించుకు తినేవారు. సరళ డాక్టర్ గారి భార్యను పిన్ని అని పిలిచేది. నిజానికి ఆవిడికి పిన్ని అని పిలిపించుకోవాల్సినంతటి వయసు లేకపోయినా అట్లా సరళ పిలిస్తే గాని ఊరుకునేది కాదు. మహా అయితే సరళ కన్నా ఓ పదేళ్లు పెద్ద ఆవిడ. ఒకసారి ఆ విషయమే ప్రస్తావన చేస్తే, నా పిల్లలు నిన్ను అక్క అని పిలుస్తుంటే నీకు నేనేమవుతాను మరి అని నవ్వేసింది. అదేమిటే అమ్మాయి, నువ్వు నా కూతురు లాంటి దానివి, నన్ను అక్క అని పిలుస్తావేం అని అడిగింది సరళ వాళ్ళమ్మ ఆవిడ్నోసారి. మీ కంటికి నేను చిన్నపిల్లలా కనిపిస్తుంటే నా కంటికి సరళ చిన్నపిల్లలా కనిపిస్తుందండి. అయినా ఇద్దరు పిల్లల తల్లిని, ఇంకా నేను చిన్నదాన్నేమిటి అన్నదావిడ గంభీరంగా. ఆవిడ పెద్దదిగా కనిపించినా కనిపించకపోయినా డాక్టర్ తిలక్ గారు మాత్రం పెద్దవాడుగానే కనిపిస్తుంటారు. సగం తలంతా బట్టతలైపోయింది. మెదమెదలాడే ఒళ్ళు, స్థూల శరీరం, మనిషి అంత పొడుగు కాదు పొట్టి కాదు. ఓ సాయంకాలం పూట పూలు కడుతూ టీవీ చూస్తూ టీవీలో అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నప్పుడు యథాలాపంగా అన్నది సరళ, పిన్ని, ఆ ప్రకటనలో ఉన్నాయనకు ఆవిడ రెండో పెళ్ళాంగా లేదు, నువ్వు బాబాయ్ గారిలా ఉన్నట్లు అని. ఈ మాట డాక్టర్ గారితో అనేవు, నీకు ఇహ తలకాయ నొప్పికి కూడా ఆయన బిళ్ళలెవ్వరు, తను బాలాకుమార్ని అనుకుంటున్నారాయన అంది. ఆయన బాలాకుమార్ ఎట్లా అవుతారు, ఇద్దరు పిల్లల తండ్రి అయిన తర్వాత అంది సరళ. ఏం పిల్లలు పుడితే ముసలితనం వచ్చేసినట్లేమిటి, తమాషాగా మాట్లాడతావు అంది. ముసలితనం వచ్చినట్లు కాదు పిన్ని, యవ్వనం వెళ్ళిపోయినట్లు అంది సరళ. ఆ ఇంటివైపు చూడగానే సరళకు ఇదంతా జ్ఞాపకం వచ్చింది. కళ్ళల్లో నీటి జీర కదిలింది. యవ్వనం వెళ్ళిపోయినా వెళ్ళకపో వెళ్ళకపోయినా డాక్టర్ గారి భార్య మాత్రం ఉన్నట్టుండి ఈ లోకం విడిచి వెళ్ళిపోయింది. ఒక రోగం లేదు, రొస్టు లేదు. సుష్టుగా భోంచేసింది. హాయిగా పిల్లలతో కాసేపు కబుర్లు చెప్పి మంచం మీద ప్రశాంతంగా నిద్రపోయింది. మర్నాటు పొద్దునే చూస్తే అదే శాశ్వత నిద్ర అయింది. ఏదో టెక్నికల్ పేరు చెప్పారు డాక్టర్ గారు ఆవిడ అకస్మాత్తు చావుకు. ఏ పేరైతే ఏం, సరళకొక మంచి స్నేహితురాలు కరువైంది. డాక్టర్ గారికి ఒక ఉత్తమ ఇల్లాలు దూరమైంది. సరళ వాళ్ళ అమ్మకొక చెప్పుకోదగిన ఇరుగు పొరుగు లేకుండా పోయింది.
భారమైన హృదయంతో సరళ ఆ రోజు ఉదయం తన మామూలు పనులన్నీ కొంచెం మందకొడిగా చేసింది. తలలో పువ్వులే కాదు, చేతికి కొత్తగా కొన్న గాజులు కూడా ఆమె వేసుకోవాలనిపించలేదు. పుస్తకాలు తీసుకుని కాలేజీకి బయలుదేరబోయింది. అదేమిటే అన్నం తినకుండా వెళ్తున్నావేం? అనసూయమ్మ ప్రశ్నార్థకంగా అడిగింది. ఇప్పుడు అన్నం ఏమిటే, మధ్యాహ్నం వస్తాగా? సరళ కంఠంలో చికాకు. మధ్యాహ్నం నువ్వు వస్తే నేను ఇంట్లో ఉంటానో ఉండనో అని ఇప్పుడే తిని వెళ్తావని వంట చేసేశాను. ఇవాల్టికి టిఫినేం చెయ్యలేదు అంది. టిఫిన్ చెయ్యలేదన్న మాట కన్నా ఇంట్లో ఉంటానో ఉండనో అన్న తల్లి మాటే సరళను ఎక్కువగా ఆకర్షించింది. ఎందుకుండవు, ఎక్కడికెళ్తావు అంది. నేను మీ నాన్నగారు పెళ్ళిళ్ళ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి అంది. ఆ మాట విని నవ్వకుండా ఉండలేకపోయింది. కొంటిగా, నువ్వు నాన్నగారు పెళ్ళిళ్ళ రిజిస్టర్ ఆఫీస్కి ఎందుకే, అది పెళ్ళైపోయిన వాళ్ళ కోసం కాదు అని అన్నది. చంపలు వాయిస్తాను, నువ్వు నీ చిలిపి మాటలోనూ. నేను మీ నాన్నగారు వెళుతున్నది మా కోసం కాదు, డాక్టర్ తిలక్ గారి కోసం అన్నది అనసూయమ్మ చిరుకోపం నటిస్తూ. సరళ భ్రుకుటి ముకళించింది. సీరియస్గా అడిగింది, ఆయన కోసం ఎందుకు అని. ఎందుకేమిటే, ఆయన మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడు. రెండో పెళ్లికి హంగు ఆర్భాటం ఎందుకని రిజిస్టరీ పెళ్లి చేసుకుంటున్నాడు. మమ్మల్నిద్దరినీ సాక్షులుగా రమ్మన్నాడు అంది అనసూయమ్మ. సరళ గబానులా అడిగింది, డాక్టర్ గారు రెండో పెళ్లి చేసుకుంటున్నారా? అన్బిలీవబుల్, ఇంకా మూడు నెలలైనా కాలేదు కదమ్మా మొదటి భార్య పోయి అని. మూడు నెలల్లో మూడేళ్ళు భార్య పోయిన తర్వాత ఆ మగవాడు ఎంతకాలం ఉంటాడేమిటి ఇంకో పెళ్లి చేసుకోకుండా? అనసూయమ్మ విసుగ్గా అన్నది. ఆ చేసుకోబోయే అమ్మాయికి ఇది రెండో పెళ్ళా మొదటి పెళ్ళా? మామూలుగా అడిగినట్లుగా అడిగింది సరళ. కస్సుమన్నది అనసూయ. చిన్నంతరం పెద్దంతరం ఉండాలి ఏ మాట అనడానికైనా. ఏమిటా మాట్లాడటం? మగమహారాజు ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకుంటాడు. డాక్టర్ గారిది రెండో పెళ్లి కదా అని ఆ చేసుకోబోయే అమ్మాయిది కూడా రెండో పెళ్ళా అని అడుగుతావా? బుద్ధుండక్కర్లే అని సరళ ఆ వాగ్దాటిని భరించలేనట్లుగా అన్నది. సరేనమ్మా, నాకు బుద్ధి లేదు, పొరపాటు మాట అన్నాను, చంపలేసుకుంటున్నాను సరా, ఇహ కోప్పడకు అంటూ రెండు చంపలు వేసుకుంది. పొరపాటని ఒప్పుకొని చంపలేసుకోవడంతో కూతురు మీద బుస్సున పొంగిన కోపం టప్పున తగ్గిపోయింది అనసూయమ్మకు. నీ మీద ఎందుకు కోపడతానే, పొరపాటుగా మాట్లాడుకు అన్నాను కానీ అంటూ ఆర్ద్రంగా అని, ఇప్పుడు ఎట్లాగో టిఫిన్ చెయ్యలేదు, అన్నం తిని వెళ్ళమంటే కాదంటావు అన్నది సాలోచనగా.
కాస్త బాక్సులో పెట్టియ్యి, లంచ్ అవర్లో క్యాంటీన్లో తినేస్తాను అంది. మరి ఇప్పుడు ఒట్టి కడుపుతో వెళ్తావా? కాఫీ కలిపియ్యి చాలు అంది సరళ. నిజానికి సరళకి ఆకలిగానే ఉంది. కానీ డాక్టర్ గారు రెండో పెళ్లి చేసుకోబోతున్నారన్న మాట ఆకలిని వెనక్కి నెట్టి కోపాన్ని ముందుకు తెప్పించింది. ఏ మగవాళ్ళు వీళ్ళు? భార్య బాగా ఉన్నంతకాలం ఆ భార్యతో తిరగడం, ఆమె ద్వారా తమ అవసరాలు తీర్చుకోవడం, ఆమె కన్ను మూయగానే మళ్ళీ తమ కామం కోసం తమ దాహం కోసం మరో అమ్మాయిని వెతుక్కోవడం. అదే పని భర్త పోయిన వాడు ఆడది చేస్తే ఈ సంఘం క్షమిస్తుందా? కాకై కూస్తుంది, పెద్ద పులిలా గాండ్రిస్తుంది, దెయ్యంలా మీద పడుతుంది. క్లాసులో కూర్చున్న సరళకు ఇవే ఆలోచనలు. ఇంగ్లీష్ మేడం పాఠం చాలా బాగా చెబుతుంది. అయినా ఈవేళ ఆవిడ పాఠం కూడా వినిబుద్ధి పుట్టడం లేదు. ఏమిటే అట్లా ఉన్నావు? ఓ స్నేహితురాలు అడిగింది. సరళ తన మనసులో మాట చెప్పింది. పాపం, ఆ పిల్లల కోసం చదువు చేసుకుంటున్నాడేమోనే ఆ అమ్మాయి సందేహంగా అన్నది. ఆ అమ్మాయి మీద ఇంతెత్తున లేచింది సరళ. అమ్మమ్మలా మాట్లాడకు, పిల్లల కోసమే అయితే ఓ ఆయాన్ని తెచ్చుకోమను, ఉంచుకోమను, ఓ ఆడపిల్ల గొంతు కోయడం ఎందుకు అని. పిల్ల అని తెలిసినట్టు అంటున్నావు, ఎంతేమిటి పెళ్లి కూతురు వయసు? సరళ స్నేహితురాలు కుతూహలంగా అడిగింది. నాకు తెలియదు అంది సరళ. తెలియని దానికి ఇంత కంఠశోష ఎందుకే? పెళ్లి కూతుర్ని చూసిరా, ఆ తర్వాత మాట్లాడుకుందాం అంది. ఆ సాయంకాలం డాక్టర్ గారి రెండో భార్యను చూడగానే సరళకు బాధ కోపం మరింత ఎక్కువయ్యాయి. నేననుకున్నదే కరెక్టు. ఈ డాక్టర్ గారు కూడా అందరి మగవాళ్ల లాంటి వాడే. తన అవసరం కోసం ఓ ఆడపిల్ల గొంతు కోశాడు అనుకుంది సరళ. చుట్టుపక్కల ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్లందరూ డాక్టర్ గారి రెండో భార్యను చూడటానికి వచ్చారు. వాళ్లతో కలిసి సరళ కూడా లోపలికెళ్ళింది. అమ్మాయి, నీ పేరు? ఓ పెద్ద ముత్తైదు అడిగింది. శ్యామల. ప్రశ్నలు ప్రశ్నల మీద ప్రశ్నలు, ఒక ప్రశ్నకు మరో ప్రశ్న జత. మొత్తం మీద ఒక అరగంటలో తమకు కావలసిన సమాచారాన్నంతా శ్యామల దగ్గర నుంచి వాళ్ళు రాబట్టేశారు. శ్యామల తండ్రి ఓ ఎలిమెంటరీ స్కూల్ టీచర్గా పనిచేసి రిటైర్ అయిపోయాడు. తల్లి ఐదారు సంవత్సరాల కిందటే పోయింది. ఆస్తిపాస్తులేం ఉన్నట్టు లేదు. ఉన్న ఒక్క అన్న కోమటి కొట్లో గుమస్తా. చెల్లెలికి ఏదో విధంగా పెళ్ళయిందనిపిస్తే చాలన్నదే అతని ధ్యాస. తనకు అతనెట్లాగూ కట్నాలు ఇవ్వలేడు, కానుకలు తల తలకెత్తలేడు. అంచేత మొదటి సంబంధం పెళ్లి కొడుకులు లేక ఆశ అతను వడలే వదిలేసుకున్నాడు. డాక్టర్ గారు కబురు పంపితే అతనికి ఏనుగెక్కినట్లయింది. చెల్లెల్నిచ్చి కన్యాదానం జరిపించడానికి అతను సంతోషంగా ముందుకు వచ్చాడు.
అమ్మా శ్యామల, పెళ్లికొడుకు విషయమై నీ అభిప్రాయం ఏమిటమ్మా అని అతను ఒక్క ముక్క చెల్లెల్ని అడగలేదు. అడగాలని కూడా అతనికి తోచలేదు. శ్యామల తన అన్న పరిస్థితిని, మనస్థితిని గమనిస్తూనే ఉంది. రెండో పెళ్లి సంబంధం, ఇద్దరు పిల్లల తండ్రినా అని ఒక్క ముక్క అనలేదు. తాంబూలాలు పుచ్చుకుంటే తనకు కాదన్నట్టు అట్లా చూస్తూనే ఉంది. రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి అంటే తలకాయ ఊపింది. పెళ్ళైన తర్వాత నువ్వు అటు నుంచి అటే అత్తారింటికి వెళ్తున్నావు అంటే ఆహా అన్నదే గాని, మంచిదే అన్నయ్య, కానీ మరి నా సారే చీర సంగతి ఏమిటి అని ఎదురు ప్రశ్న వేయలేదు. శ్యామల మాటలను బట్టి ఎంతో తెలుసుకున్న ముత్తైదువులు కానీ కట్నం లేకుండా డాక్టర్ గారు తన రెండో భార్యని పెళ్లి చేసుకున్నారన్న సంగతి విని, నిజంగా ఈ కాలంలో పుట్టవలసిన మనిషి కాదమ్మా మన డాక్టర్ గారు అని ముక్కు మీద వేలేసుకున్నారు. ఆ తర్వాత డాక్టర్ గారి గుణగణాలు కాసేపు పొగిడి శ్యామల చేత బొట్టు పెట్టించుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు మాట్లాడినంతసేపు సరళ శ్యామలను చూస్తూ మౌనంగా ఓ పక్కన కూర్చున్నది. వాళ్ళు వెళ్ళిపోగానే డాక్టర్ గారి పిల్లలిద్దరినీ కేకేసి, రండర్రా మనింటికి వెళ్దాం అన్నది తను లేస్తూ. వాళ్ళు ఇక్కడే ఉంటారులేండి శ్యామల సన్నగా అన్నది. ఆమె గొంతులో తెలియని ఏదో వేదన ధ్వనించింది. అప్పుడే దొడ్లో పూసిన కనకాంబరాల్ని ఓ సజ్జలో పెట్టుకుని శ్యామల తలలో తొరమడం కోసం అక్కడికి వచ్చిన అనసూయమ్మ ఆ మాట విని, ఇవాళ రేపు ఎల్లుండి ఆ పిల్లలు మా ఇంట్లోనే ఉంటారులేమ్మా, కొత్త ఏముంది అన్నది ఆప్యాయంగా శోభనం రాత్రుల్ని పరోక్షంగా ప్రస్తావిస్తూ. శ్యామల మొహం ఎర్రబడింది. ఇంకేం మాట్లాడలేదు. డాక్టర్ గారు ఇద్దరు పిల్లల్ని ఇంటికి తీసుకువచ్చి అన్నం పెట్టి కథలు చెప్పి నిద్రపుచ్చిన తర్వాత ఇంకా తిలక్ గారి బెడ్రూంలో లైట్లు వెలుగుతుండడం చూసి హాల్లో ఉన్న తల్లి దగ్గరకు వచ్చి, అమ్మా అటు చూడు అంటూ లైటు వెలుగుతున్న గదిని చూపించింది. అనసూయమ్మ అటువైపుగా చూసి అర్థవంతంగా తల పంకించింది. డాక్టర్ గారు ఇంకా ఇంటికి రాలేదేమో అన్నది కొంచెం సేపుండి. ఎప్పుడో వచ్చారు నిష్ఠూరంగా అన్నది సరళ. పెళ్లి కాని కూతురుతో ఆ విషయం మాట్లాడడానికి మొహమాట పడి ఆ విషయాన్ని అంతటితో తుంచేసింది అనసూయమ్మ. సరళ కూడా మరేం మాట్లాడలేదు. మర్నాటి ఉదయం పిల్లలిద్దరినీ తన రిక్షాలోనే ఎక్కించుకుని కాన్వెంటుకు తీసుకువెళ్తూ వరండాలో నిలబడి ఉన్న శ్యామలను చూసి పిల్లలతో, అదిగోనర్రా మీ పిన్ని, గుడ్ మార్నింగ్ చెప్పండి అన్నది సరళ. గుడ్ మార్నింగ్ పిన్ని అన్నారు పిల్లలిద్దరూ. శ్యామల ఉలిక్కిపడింది. పిల్లలను సరళను చూసింది, పేలవంగా నవ్వింది. వరండా మెట్లు దిగి వీధి గేటు దాకా వచ్చి సరళతో, సాయంకాలం వీళ్ళని ఇక్కడికే తీసుకొచ్చేయండి అన్నది. ఆ గొంతులో ఇదే చెప్పడానికి వీల్లేని ఏదో వెలితి అనిపించింది సరళకు.
ఎందుకు అని అడగటానికి అప్పుడు టైం లేదు. తల ఊపి రిక్షాను ముందుకు పొమ్మంది. సాయంకాలం ఇద్దరు పిల్లలు రిక్షా దిగుతూ అక్క టాటా అంటున్నారు. ముద్దుగా లోపలికి పరిగెత్తారు. టాటాల సంబరంలో వాళ్ళు రిక్షాలోనే పుస్తకాలు మర్చిపోయారు. అవి తీసుకుని సరళ డాక్టర్ గారి ఇంట్లోకి వెళ్ళింది. శ్యామల వాళ్లకు డ్రెస్ చేంజ్ చేస్తుంది. సరళను చూడగానే పలకరింపుగా నవ్వి రండి అన్నది. పిల్లలు పుస్తకాలు మర్చిపోయారు అన్నది సరళ. ఇద్దరు పిల్లల్లో పెద్దది అన్నదే, నువ్వే తెస్తావని నాకు తెలుసులే అక్క అని. You naughty అంటూ ఆ పిల్ల చెంప మీద సుతారంగా ఒకటి వేసి వస్తా అంటూ శ్యామల వైపు చూస్తూ ఆగి ఆగింది. ఏమని సంబోధించాలా అనుకుంటూ. పిన్ని అని సంబోధించవచ్చు కదా అన్నది శ్యామల, ఆ అమ్మాయి మనసులో ఉన్న సందేహాన్ని పసిగట్టినట్లుగా. పిన్ని అనా అంది సరళ. నా పిల్లలకు నువ్వు అక్కవైతే నీకు నేను పిన్నినే కదా. శ్యామల చొరవకు తెలివితేటలకు సరళ ఆశ్చర్యపోయింది. నీ పిల్లలా అన్నది. అవును, కనకుండానే తల్లినయ్యాను కదా, అందులోనూ ఇద్దరు పిల్లలకు. నిండా ఇరవై ఏళ్లైనా లేని శ్యామల అట్లా మాట్లాడుతుంటే అది వ్యంగమో, ఆమె బ్రతుకు భారమో, తన దురదృష్టాన్ని ఆమె ఆ విధంగా ప్రకటించుకోవడమో సరళకు తెలియలేదు. ఆ ఇద్దరిది దాదాపు ఒకే వయసు అయినా మాట్లాడుకోవడానికి ఒకే విషయం వాళ్ళకేం కనబడలేదు. ఉన్నట్లుండి సరళ అన్నది, రాత్రి నీ గదిలో లైట్లు చాలాసేపు వెలుగుతున్నాయే. క్షణంసేపు శ్యామల మొహం మీద ఓ నీలి నీడ. ఏదో చెబుదామని పెదవులు కదిల్చింది. మళ్ళీ మనసు మార్చుకుని జవాబు చెప్పకుండా ఊరికే ఉండిపోయింది. సరళ బయలుదేరబోయింది. అది చూసి శ్యామల అన్నది, ఉండు, కాఫీ తీసుకువస్తాను. వద్దన్నది సరళ. పక్కపక్క ఇళ్లవాళ్ళం, మన మధ్య ఫార్మాలిటీస్ వద్దు. పక్క ఇళ్ల వాళ్ళమే కాదు, డాక్టర్ గారికి మీ అమ్మగారంటే ఎంతో గౌరవమని కూడా తెలిసింది. బహుశా ఆయన్ని రెండో పెళ్లికి మీ అమ్మగారే ప్రోత్సహించి ఉంటారు అంది శ్యామల. కొరడా పెట్టి కొట్టినట్లు చెల్లున తగిలిందా మాట సరళకు. అబ్బే లేదు లేదు, అట్లా మా అమ్మ చెప్పదు అన్నది కంగారుగా. ఏం అట్లా చెప్తే మాత్రం తప్పేముంది? ఒక ఆడకూతురుకు కన్నెచెర విడిపించిన పుణ్యం వస్తుంది కదా. మన దేశంలో ఒక ఆడపుట్టువు పెళ్లి కాకుండా ఇంట్లో పడి ఉంటే అదెంత బరువు ఆ కన్నవాళ్లకు. డాక్టర్ గారు లాంటి వాళ్ళు ముందుకు రాకపోతే నా బోటి వాళ్ళు ఏమైపోవాలి? శ్యామల అంటున్న మాటలు సరళ గుండెల మీద సూటిగా వచ్చి తగులుతున్నాయి.
చివరగా శ్యామల ఓ మాట అన్నది. దాదాపు నువ్వు నేను ఒకే వయసు వాళ్ళం అవునా? ఇంటి పక్క ఇంత మంచి సంబంధం పెట్టుకుని మీ అమ్మగారు నిన్ను డాక్టర్ గారికి ఎందుకు ఇస్తాననలేదో? సరళ తల వంచుకుని గుమ్మం దాటుతోంది. వెనగ్గా వచ్చింది మళ్లీ శ్యామల కంఠం. బహుశా డాక్టర్ గారికి నీకు మధ్య ఉన్న వయసు తేడా ఆవిడ్ని భయపెట్టి ఉంటుంది. ఎంత చెడ్డా నేను మరో అమ్మ కన్న బిడ్డను కదా. తన తల్లి మీద ఆ కొత్త కోడలు వేసిన అభాండం, తనతో అన్ అన్యాపదేశంగా వెళ్ళబోసుకున్న వ్యధ సరళ ఉన్నది ఉన్నట్లు అనసూయమ్మతో చెప్పింది. ఆ అమ్మాయి చేసిన ఆరోపణ నిజమేనా అన్నది సీరియస్గా. ఏమిటే ఆ ఆరోపణ? ఆ పిల్ల అనడము నువ్వు నన్ను అడగడమును. ఒకవేళ డాక్టర్ గారితో అట్లా అన్నానే అనుకో, అది తప్ప? కూర్చుని తినలేక అనే మాటలు తప్ప? మగవాడికి వయసేమిటి, మనసు ముఖ్యం. కానీ డెబ్బై ఏళ్ల వయసులో మీ ముత్తాతయ్య మీ నాన్నను కన్నాట్ట తెలుసా అన్నది అనసూయమ్మ మొహాన్ని గంటు పెట్టుకుని. సరళ ఇహ తల్లి దగ్గర నుంచో లేదు, నిట్టూరుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది. శ్యామల అట్లా అన్న తర్వాత ఆ అమ్మాయి దగ్గరికి మళ్ళీ వెళ్ళలేదు సరళ. గిల్టీగా ఫీల్ కాసాగింది. మనసు గట్టి చేసుకుని ఒకసారి వెళ్ళి వద్దామన్నా శ్యామల ఎప్పుడూ ఏదో పనిచేస్తూ కనబడసాగింది. ఒక్క క్షణం తీరిగ్గా రెండు కాళ్ళు ఒక చోట ముడుచుకుని కనబడలేదు. ఇది విన్నావటే, ఇంట్లో పని మనిషిని మానిపించేసి ఇంటి పనంతా శ్యామలో చేస్తోందట. డాక్టర్ గారు సంపాదిస్తున్నది చాలక పైసా పైసా తను కూడా కూడబెడదామని కాబోలు. డబ్బే డబ్బు, లేని కొంపలో నుంచి వచ్చేసరికి డబ్బు మీద యావ ఎక్కువైపోయి ఉంటుంది అన్నది అనసూయమ్మ అన్నాల దగ్గర సరళతో ఓ రాత్రి. ఆ అమ్మాయి అట్లా కనబడలేదే నాకు, సరళ మెల్లగా అన్నది. నీకేం తెలిసే, పెళ్లి కాని పిల్లవు, పెళ్ళైన ఆడవాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తారో. ఇంకో నెల పోయిన తర్వాత మధ్యాహ్నం పూట సరళ కాలేజీ నుంచి వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి అన్నం పెడుతూ అనసూయమ్మ అన్నది, సరు, ఈ సంగతి తెలిసిందా నీకు? ఏ సంగతి? సరళ కుతూహలంగా అడిగింది. డాక్టర్ గారింట్లో తోట మనిషిని వంట మనిషిని కూడా మానిపించేసిందంట ఆ కోడలి పిల్ల. వంట పెంట అంతా తనొక్కతే స్వయంగా చూసుకుంటోందట. పిల్లల్ని అటూ ఇటూ కదలనివ్వటం లేదట. వాళ్లకు పాఠాలు అవి తనే చెప్తోందట. ఇప్పుడేమంటావ్? ఇదంతా ఆదా కోసం అవునా కాదా? కాలు మీద కాలు వేసుకుని మహారాణిలా అన్ని భోగాలు అనుభవించక ఈ కాయ కష్టం ఏమిటట ఆ అమ్మాయికి? అనసూయమ్మ నిష్ఠూరంగా అడిగింది. ఒకసారి నువ్వే స్వయంగా వెళ్ళి చెప్పి రాకపోయినావా? సరళ సౌమ్యంగా అన్నది. అదే అనుకుంటున్నానులే అంది అనసూయమ్మ. అనుకుంట అనుకున్నట్లుగానే రాత్రి తొమ్మిది గంటల వేళ డాక్టర్ గారు దొడ్లో నూతి చప్టా దగ్గర శ్యామల చన్నీళ్ల స్నానం చేయడం చూసి ఉండబట్టలేక అనసూయమ్మ అక్కడికి వెళ్ళి, అడిగింది, రాత్రిపూట ఈ చన్నీళ్ళ స్నానాలేమిటమ్మాయి అని. రండి రండి అక్కయ్య గారు అంటూ ఇరవై ఏళ్ల శ్యామల యాభై ఏళ్ల అనసూయమ్మను తీసుకుని దండెం మీద ఉన్ని ఉన్న మడిబట్టను వంట జుట్టుకుని దేవుడి గదిలోకి దారి తీసింది. దేవుడి గదిలో జ్వాజ్వలమానంగా దీపాలు వెలుగుతున్నాయి. అగరబత్తీల పరిమళం గది అంతటా వ్యాపించి ఉంది. దేవుడి ముందు మోకరించి శ్యామల అన్నది, భగవంతుడా, నాకు ఏ వరం ఇచ్చినా ఇవ్వకపోయినా డాక్టర్ గారిని పిల్లల్ని చల్లగా కాపాడు. పిల్లల కోసమే నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను సుమా అన్నారు నా పతిదేవులు. కన్నె పిల్లలందరూ కలలు కనే మొదటి రాత్రి, క్షమించు శ్యామల, నేను పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను అన్నాడు నా భర్త. నాకెట్లాగూ తల్లినయ్యే యోగం లేదు, కనీసం ఈ ఇంటి దాసిగానైనా నా ఆడపుట్టవును సార్థకం చెయ్యి అంటూ శ్యామల వెనక్కి తిరిగి చూసింది. అనసూయమ్మ అక్కడ కనబడలేదు. కథ సమాప్తమండి. కథ నచ్చితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.